ఏపీఎస్ఎస్సి పదవ తరగతి మే రెండు వేల ఇరవై ఐదు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ సంబంధించి హాల్ టికెట్స్ అనేవి విడుదలవటం జరిగాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఎలాంటి యూజర్ నేమ్, పాస్వర్డ్ లేకుండానే డైరెక్ట్గా విద్యార్థులే ఈ హాల్ టికెట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ S S C tenth class hall tickets download లింక్ని ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ని ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు A P S S C tenth supplementary exams hall tickets download అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు tenth class hall tickets download అని చెప్పేసి ఇక్కడ రెండు లింకులు ఉంటాయన్నమాట. ఈ ఫస్ట్ the అన్ని ఓపెన్ చేయండి. ఈ ఫస్ట్ది ఏంటంటే ఎలాంటి యూజర్ నేమ్, పాస్వర్డ్ అవసరం లేదు. డైరెక్ట్గా విద్యార్థులే హాల్ టికెట్స్ను ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని కొరకు A P S S C tenth class hall tickets download అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఈ విధంగా వస్తుంది. దీంట్లో రెగ్యులర్ విద్యార్థులకు సంబంధించి పై లింక్ అనమాట. ఓఎస్ఎస్సి హాల్ టికెట్స్ వచ్చేసరికి సెకండ్ లింక్ అనమాట. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ లింక్ని ఓపెన్ చేయండి. రెగ్యులర్ విద్యార్థుల కొరకు పైది క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ నేమ్ ఆఫ్ the district వద్ద మీ యొక్క కొత్త జిల్లాని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క పాఠశాలను ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క పాఠశాలను సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ విద్యార్థుల పేర్లు సెలెక్ట్ చేసుకోవాలి. దాని కొరకు క్యాండిడేట్ నేమ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఆ పాఠశాలలో తప్పిన విద్యార్థుల పేర్లు మాత్రమే కనిపిస్తాయి. ఇంకా మిగతా వారి యొక్క పేర్లు కనిపించవు. ఓన్లీ ఈ ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వారి పేర్లు మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ మీ యొక్క పేరుని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీ యొక్క హాల్ టికెట్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. దీంట్లో మీకు టైం టేబుల్ ఉంటుంది. ఏ రోజైతే మీరు ఏ ఎగ్జామ్ అయితే రాస్తున్నారో ఆ డేట్ ఉంటుందన్నమాట. సపోజ్ మీరు మ్యాథ్స్, సైన్స్, సోషల్ రాస్తున్నారు అనుకోండి, ఆ మ్యాథ్స్ కింద డేట్ ఉంటుంది, సైన్స్ కింద డేట్ ఉంటుంది, సోషల్ కింద డేట్ ఉంటుంది. ఇంకా మిగతా సబ్జెక్ట్స్కి స్టార్లు ఉంటాయన్నమాట. అంటే డేట్లో ఉన్నప్పుడే మీరు అటెండ్ అవ్వాలని ఈ విధంగా మీ హాల్ టికెట్స్ వివరాలు ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ నేమ్ కూడా ఆ హాల్ టికెట్లోనే క్లారిటీగా ఉంటుంది. తర్వాత ఈ హాల్ టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి క్రిందకు వస్తే ప్రింట్ this hall ticket అని చెప్పి ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ ప్రింట్ వద్ద సేవ్ టు పీడిఎఫ్ అని చెప్పి సేవ్ చేసుకుంటే మీరు పీడిఎఫ్లోకి ఈ హాల్ టికెట్ని ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి A P S S C tenth class supplementary exam సంబంధించి హాల్ టికెట్స్ని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది.